అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితాపరభట్టారిక జగజ్జనని ఆది పరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను భగవంతుడు ఎప్పుడూ కూడా మనిషికి బలహీనతలని అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు బిడ్డ నీకు ఇది ఒక గొప్ప వరం లాంటిది ఈ గొప్ప వరాన్ని నీవు సద్వినియోగం చేసుకో ఆ తర్వాత నీవు పశ్చాత్తాపడిన ప్రయోజనం ఎప్పటికీ ఉండదు ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వేజన భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్